Navata Bhakti TV ప్రేక్షకులకి స్వాగతం. ముందుగా నవత భక్తి టీవీ ప్రేక్షకులందరికీ కూడా శ్రావణ మాస శుభాకాంక్షలు. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తై మహాలక్ష్మి నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోళాసుర భయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. స్థితికారుడు అయిన శ్రీ మహావిష్ణువుకు ఆయన దేవేరి అయిన శ్రీ మహాలక్ష్మికి అత్యంత ప్రీతికరమైనది ఈ శ్రావణ మాసం. అనేక రకములైన వ్రతములు, నోములు, పూజలు ఆచరించడం వలన విశేష ఫలితాలను, సకల సౌభాగ్యాలను ప్రసాదించే దివ్యమైన మాసమే శ్రావణ మాసం. చాంద్రమానం ప్రకారం తెలుగు మాసాలలో చైత్రం లగాయతు చూస్తే శ్రావణ మాసం 5వ మాసం. పూర్ణిమ నాడు చంద్రుడు శ్రవణ నక్షత్రంలో ఉంటాడు కాబట్టి దీనికి శ్రావణ మాసం అని పేరు. శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం అయిన శ్రవణ నక్షత్రం పేరుతో ఏర్పడిన శ్రావణ మాసంలో శ్రీ మహావిష్ణువుకు చేసిన పూజలు అనంత పుణ్యములను ఇస్తాయి. శ్రావణ మాసం మహిళలకు ఎంతో పవిత్రమైనటువంటి మాసం. మహిళలు పాటించే వ్రతాలన్నింటిలో ఎక్కువ వ్రతాలు ఈ మాసంలో ఉండటం వల్ల దీనిని వ్రతాల మాసమని, సౌభాగ్యాన్ని ప్రసాదించే మాసమని కూడా పేర్కొనబడింది. శ్రావణ మాసంలో విశేష పర్వదినములేంటో ఈ రోజు చూద్దాం. మొదటిగా శ్రావణ మాసం మొదటి మంగళవారం మంగళగౌరి వ్రతాన్ని ఆచరిస్తారు. తదుపరి varalaxmi vratham, నాగ చతుర్థి, పుత్రదా ఏకాదశి, రాఖీ పూర్ణిమ, హయగ్రీవ జయంతి, రాఘవేంద్ర జయంతి, శ్రీకృష్ణాష్టమి, కామిక ఏకాదశి, పోలాల అమావాస్య, మంగళగౌరి వ్రతం. ఇవన్నీ కూడా ఈ మాసంలో పవిత్రమైనటువంటి పండుగలు. శ్రావణ మాసమందు ఆచరించవలసిన వ్రతములలో మొదటిది ఈ మంగళగౌరి వ్రతం. ఈ నెలలో వచ్చే 4 మంగళవారాలు మంగళగౌరిని పూజించాలి. పార్వతీదేవికి మరొక పేరు మంగళగౌరి. సాధారణంగా కొత్తగా పెళ్లైన ముత్తైదువులు ఈ వ్రతాన్ని చేస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల మహిళలకు సౌభాగ్యకరమైనటువంటి ఐదవతనం కలకాలం నిలుస్తుందని ప్రతీతి. ఈ వ్రతాన్ని గురించి స్వయంగా శ్రీకృష్ణుడు ద్రౌపదికి వివరించినట్లు పురాణాలు పేర్కొన్నాయి. మహిళలు ఎక్కువగా ఈ శ్రావణ మాసంలో ఆచరించే వ్రతం వరలక్ష్మి వ్రతం. శ్రావణ మాసంలో మహిళలకు అతి ముఖ్యమైన ప్రధానమైన వ్రతం ఈ వరలక్ష్మి వ్రతం. దీనిని పూర్ణిమ ముందు వచ్చే శుక్రవారం ఆచరింపవలెను. ఈ రోజున వరలక్ష్మి దేవతను పూజిస్తే అష్టలక్ష్మి పూజలకు సమానం అనే నమ్మకంతో కుటుంబ సభ్యులు కూడా పాలు పంచుకుంటారు. ఈ దేవతను పూజిస్తే అష్టైశ్వర్యాలు, సంపద, భూమి, ప్రేమ, కీర్తి, శాంతి, సంతోషం మరియు శక్తి వంటివి లభిస్తాయని ప్రగాఢ విశ్వాసం. దీపావళి తర్వాత జరుపుకునే నాగుల చవితిలాగా మన రాష్ట్రంలో కొన్ని ప్రాంతాలందు ఈ రోజుని నాగుల చవితి పండుగల నాగ పూజలు చేస్తారు. రోజంతా ఉపవాసం ఉండి పుట్ట వద్దకు వెళ్లి పాలు పోసి నాగదేవతను పూజిస్తారు. దూర్వాయజ్ఞ వ్రతం చేయడానికి కూడా విశేషమైన రోజు ఈ శుక్ల చవితి. శుక్ల ఏకాదశి, పుత్రదా ఏకాదశి అని కూడా అంటారు. శ్రావణ శుద్ధ ఏకాదశిని పుత్రదా ఏకాదశి లేదా లలిత ఏకాదశి అంటారు. ఆ రోజున గొడుగు దానమిస్తే విశేష ఫలితాన్ని పొందవచ్చు. పుత్ర సంతానాన్ని కోరుకునేవారు ఈనాడు ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం మంచిది. శ్రావణ పూర్ణిమ, రాఖీ పౌర్ణిమ. అన్నతమ్ముడి శ్రేయస్సును కోరుతూ అక్క చెల్లెళ్ళు సోదరుని చేతికి రాఖీ కట్టే పండుగ ఈ రాఖీ పూర్ణిమ. సోదరునికి రాఖీ కట్టి నుదుటిన బొట్టు పెట్టిన అనంతరం మిఠాయిలను తినిపిస్తారు. సోదరుడు సోదరుని ఆశీర్వదించి కానుకలివ్వడం ఆనవాయితీ. ఈ రోజున బ్రాహ్మణ, క్షత్రియ మరియు వైశ్యులు తమ పాత యజ్ఞోపవీతాన్ని విస్తరించి కొత్తది ధరించడం ఆచారం. అందుచేత ఈ రోజుని జంధ్యాల పౌర్ణిమ అని కూడా అంటారు. ఈ రోజున శ్రీ మహావిష్ణువు వేదాలను రక్షించినట్లు పురాణాలు చెబుతున్నాయి. హయగ్రీవుడు జన్మించిన ఈ రోజుని హయగ్రీవ జయంతిగా కూడా జరుపుకొని హయగ్రీవుణ్ణి పూజించి శనగలు ఉలవలతో గుగ్గిళ్లు చేసి నైవేద్యం సమర్పించడం సర్వశ్రేష్టం. మంత్రాలయంలో శ్రీ గురు రాఘవేంద్ర స్వామి జయంతిని పురస్కరించుకొని విశేష పూజలను చేస్తారు. అంతేకాదు, క్రీస్తు శకం 1671వ సంవత్సరంలో విరోధికృతినామ సంవత్సరం శ్రావణ బహుళ విదయ నాడు శ్రీ రాఘవేంద్ర స్వామి వారు సజీవంగా సమాధిలో ప్రవేశించారని ప్రాచీన గ్రంథాలలో పేర్కొనబడింది. చూశారు కదండి శ్రావణ మాస విశిష్టత, శ్రావణ మాసంలో వచ్చేటటువంటి పండుగల గురించి కూడా. మరొకసారి మన నవత భక్తి టీవీ ప్రేక్షకులందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు.